ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం ఫౌండేషన్ స్కూల్లో విద్యార్థులకు హెచ్ఎం అన్యమత ప్రచారం చేస్తున్నారన్న ఆరోపణలతో గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. హెచ్ఎం స్కూల్లో విద్యార్థులకు అన్యమత ప్రచారం చేస్తున్న విషయాన్ని విద్యార్థుల ద్వారా తెలుసుకున్న గ్రామస్తులు, హైందవ సంఘాలు వారం రోజులుగా స్కూల్పై నిఘా పెట్టి హెచ్ఎంపై వస్తున్న ఆరోపణలు నిర్ధారించుకున్న అనంతరం ఈ రోజు ఉదయం స్కూల్ వద్ద ఆందోళన చేపట్టారు. గతంలో కూడా హెచ్ఎంపై అనేక ఆరోపణలు రావడంతో గ్రామస్తులు మందలించడం జరిగిందని, ఆయన అప్పటికీ హెచ్ఎం తీరు మారకపోవడంతో విధుల నుంచి పూర్తిగా సస్పెండ్ చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో మత ప్రబోధం, చిన్నపిల్లలతో అసభ్యకర పదజాలం, రిజిస్టర్స్పై, అటెండెన్స్ బుక్స్పై ప్రైజ్ the lord అనే మతపరమైన వ్యాఖ్యలు రాయడం, స్కూలు గదుల్లో మత ప్రచార క్యాలెండర్లు పెట్టించడం చేస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పడంతో హెచ్ఎం తీరుపై గ్రామస్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల బుగ్గలపై ఒకేసారి నాన్ స్టాప్గా 5 సార్లు చేతివాటం చూపిస్తాడని, పాదంపై ఎలర్జీ వచ్చినా షూ వేసుకోపోతే, చెడ్డీకి పొక్కులు వస్తే డ్రాయర్ వేసుకోకుండా వస్తారా అని విద్యార్థినిని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తూ హెచ్ఎం ప్రశ్నిస్తున్నారని విద్యార్థులు అంటున్నారు. ఇక్కడ హెచ్ఎంపై వచ్చిన ఆరోపణలు బాధాకరమని, ప్రభుత్వ పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదని, దీనిపై ఖచ్చితంగా హెచ్ఎంపై చర్యలు ఉంటాయని ఎంఈఓ రాముడు అన్నారు. ఘటనపై విద్యాశాఖ అధికారులు కలెక్టర్ ఆరా తీయడంతో ఘటనా స్థలానికి చేరుకున్న లక్కవరం పోలీసులు శాంతి భద్రతలు అదుపు తప్పకుండా పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
అటెండెన్స్ రిజిస్టర్ మీద, మిడ్ డే మీల్ రిజిస్టర్ మీద అటువంటి రాయడం ఎందుకు ఇక్కడ?
స్కూల్ రికార్డులు
అంటే ఇక్కడ స్కూల్
చర్చి
వస్తున్నారా స్కూల్కి?
మిడ్ డే మీల్ మీద, స్కూల్ మీద, స్కూల్ రికార్డు మీద, మిడ్ డే మీల్ మీద
కార్డు, దేవుడు ఎవరో లేనంటారు. ఈయన స్కూల్ చేస్తున్నాడు లేదంటే బైబిల్ రన్ చేస్తున్నాడు తెలియట్లేదు.
మూడు మరి పిల్లలకి
అది ఒక కారణం అయి ఉండొచ్చు. అయితే ఇక్కడ నేను వచ్చేసాను. నేను ఈ రోజు వచ్చేస్తున్నానండి, ఆయన ఫోన్ చేసి చెప్తాను అనుకుంటే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను వచ్చేసి అటెండ్ చేసుకుని క్లాసులు రన్ చేస్తాను. వచ్చాక కూడా కాల్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ప్రజెంట్ ఉద్యోగంలో ఉన్నట్ట?
ఆయన చెప్పారండి విద్యార్థి. ఆయన సీఎల్ అని చెప్పారు కాబట్టి నేను
ఇప్పుడు అలా కాదండి, ఉద్యోగంలో ఉన్నట్టే ఈ పూట ఆయన ఇప్పుడు ఉన్నట్టేనా? అదే ఏ ఆధారం ఉందా?
సీఎల్ లెటర్ చేశాను, ఆన్లైన్లో సీఎల్ అప్లై చేస్తాను.
సీల్ ఆన్లైన్లో చేయటం ఏంటండి? తీసుకోవడం కరెక్ట్ కాదంట. అసలు ఇక్కడ ఏదైనా మీకు అప్పచెప్పాలి కదా.
ఎంఈఓ మాకు తెలుసు, ఇలా జరుగుతుందని చెప్పాలి.
ఆయన.
మతాలు ప్రచారం చేయకూడదు కదా,
గురువులు మతాలకి సంబంధం లేదు కదా.
స్కూల్లో మతాలు ప్రచారం చేయకూడదు.
నీతి బోధ అప్పచెప్పడం తప్ప మతాలు చెప్పుకోవడం తప్పు.
అన్ని
అలా తప్పు, అది చాలా తప్పు. అది పిల్లలకి ఎంత బాధ కలుగుతుంది, మన దగ్గరికి వచ్చారు అలా ఎంత బాధపడతారు చెప్పండి.
మతాలు చెప్పుకోకూడదు కదా.
పిల్లలకి ఎంత బాధ కలుగుతుంది.
అప్పుడే పెళ్ళి రకరకాల మాట్లాడుతున్నారు.
ఒకసారి పైకి వెళ్తే పిల్లలు చెప్తారండి. అలా అడుగుతున్నారు. ఆ లోపల రిజిస్టర్ మీద గట్ట కూడా ప్రైజ్ అలాట్
రిజిస్టర్ మీద కూడా బైబిల్ గురించి రాస్తున్నారు.
సేవ్ the ఆ స్కూల్లో పేరు రాకపోతే అర్థం కావట్లేదండి ఆయన.
register మీద. స్కూల్ రికార్డుల మీద కూడా అలా రాస్తున్నారు.
ఫోన్లో చూపించమని లేదా?
ఒకసారి రికార్డులు తీయమని చూపించండి.
ఎందుకు కంప్లైంట్ తీసుకుని అందరూ పంపించేసుకోవచ్చు కదా, ఇంతమంది ఉన్నారు అయితే డిపార్ట్మెంట్
కంప్లైంట్ రాస్తున్నారు మేడం.
మొత్తం క్యాలెండర్ సరిగా ఉన్నాయండి.
ఇంట్లోనే మేడం.
బాత్రూంలో కూడా బాత్రూంలో ఉన్నాయి అవి.
ఏంటి ఇదంతా?
వేరే ఏం లేదు.
ఆ? ఇవి మీ ఇళ్ళల్లో పెట్టుకోండి, అది మీ స్వతహాగా ఉంటది. బయట స్కూల్లో ఏమి
చాలా ఉన్నాయండి. మూడు ఉన్నాయండి.
పైన మూడు ఉన్నాయి.
ఇక్కడ తగిలించారండి ఇప్పుడు.
కింద మూడండి.
ఇక్కడ మూడు ఉన్నాయి సార్, పైన మూడు ఉన్నాయి సార్.
చాలా ఉన్నాయండి.
బెంచ్ మీద ఎక్కడైనా రాస్తున్నారా?
తీరా నువ్వు తీరా
నీ ఫోన్లో అందరూ పెట్టరా?
తీసుకోవాలి ఎవరితో.
అటెండెన్స్ బుక్ ఇది.
Praise the Lord. Praise the power of God. Thank you Lord.
పెట్టకూడదు కదండి, అది పెడతారా?
లేకపోతే ఏమంటున్నారు తెలుసా, మీ అమ్మగారు ఫోన్ చేసి చెప్పించాలా అనేసి అని అంటున్నారు. ఆ అమ్మాయికి పురుగు ముట్టిందని కూడా తెలుసు ఆ విషయం. 2 రోజులు గోక్కొని ఉంటుంది, దానికి ఎవరు ఇచ్చేస్తారు చెప్పండి. ప్రతిదీ ఫోన్ చేసుకుని ఇక్కడికి వచ్చి చెప్పాలంటే మాకు కుదరదండి. ప్రిన్సిపల్ సార్ ఎందుకు కూడా ఎవరు వస్తున్నారు ఎవరు లేరో కూడా తెలియట్లేదు. క్లాస్ సార్ ఫోన్ చేసి అడుగుతారు, ఆ అతనికి ఎందుకు ఫోన్ చేయడం అని స్త్రీ ఇంకా అంటున్నారు.
సస్పెన్షన్ కదా చేసేది.
అంటే మేడం, DO madam అది యాక్షన్ తీసుకున్నారు. మేము ఆ మేడం ఫార్వర్డ్ చేస్తాం.
చెప్పాడు నాకు అది ఆ విషయాల్ని. అట్లాగే పిల్లల్ని మ్యాన్ హ్యాండిల్ చేసుకునే విషయాలన్నింటినీ రోడ్డుకి తీసుకుని చెప్పాము, ఇలా జరుగుతుంది. అయితే ఇది ఆల్రెడీ ఒకసారి హెచ్చరించారు మాస్టర్కి, ఇక్కడ పేరెంట్స్ తరపు నుంచి హెచ్చరించి జరిగింది. అక్కడితో ఆఫ్ చేసి ఉన్నా కానీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. ఈ విషయంలో వాళ్ళు పేరెంట్స్ మాత్రం పేరెంట్స్ ఆ విషయం హెడ్ మాస్టర్ ఆ రిపోర్ట్ అంతా రిపోర్ట్ పంపించండి ఇమ్మీడియట్.
మీకు తెలుసా అండి?
మరి ఇమ్మీడియట్ ఏం చేస్తున్నారు మీరు, తక్షణ యాక్షన్ ఏంటి అని అడిగారండి. అలాగే మీకు రిపోర్ట్ పంపించండి, నేను తీసుకుంటాను ఇమ్మీడియట్.
కాకపోతే DO గారు వస్తారని.
ఉన్నాం ఉంది వాళ్ళ.
రిపోర్ట్ ప్రతినిధిగా మేము వచ్చాం కదండి.
సార్, ఒకటే, మీరు రిపోర్ట్ ఇస్తారు కదా, ఇప్పుడు పేరెంట్స్ మన పిల్లలు
రిపోర్ట్ తీసుకోండి, పిల్లల దగ్గర నుంచి పేరెంట్స్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకుని దాని మీద రిపోర్ట్ సబ్మిట్ చేసినట్లయితే మేము యాక్షన్ తీసుకుంటాం. దాని మీద నెక్స్ట్ రిపోర్ట్ ఇచ్చిన దాన్ని బట్టి అది రెండింటి క్రోడీకరించుకొని లెటర్ మళ్ళీ సబ్మిట్ చేస్తాం DO గారికి, DO office. దాని మీద మళ్ళీ కలెక్టర్ గారికి DO గారు సబ్మిట్ చేస్తారు ఆ విషయం.
దీన్ని బట్టి మీరు ఇచ్చే హామీ ఏంటంటే మాకు ఇప్పుడు ఈ క్షణంలో మీరు ఇచ్చేది, మీరు రిటర్న్గా తీసుకున్నారు కదా, మీరు ఎటువంటి ఇది ఇస్తారు మాకు హామీ? ఇప్పుడు ఆయన బట్టి యాక్షన్ ఎలా తీసుకుంటారు మీకు ఆస్కారం ఉంది?
లోపలికి వెళ్ళిన తర్వాత అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఇక్కడ ఇట్లాంటి సంఘటనలు మేము ఇట్లాగా మళ్ళీ ఎంక్వైరీకి రావడం అంటే మాకు కూడా బాధాకరమైన విషయం. అంటే ఎందుకంటే మిగిలిన డిపార్ట్మెంట్లు వేరు, ఈ డిపార్ట్మెంట్ వేరు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే సవ్యంగా నడుస్తున్న విషయాల్లో సందర్భాల్లో పార్టిసిపేట్ ఎప్పుడు చేస్తూ ఉంటారు. ఇట్లాంటి దురదృష్టకర సంఘటనలు పేరెంట్స్ అందరూ ఒకసారి రావడం అంటే, పేరెంట్స్ ఎప్పుడు వస్తారంటే మా పిల్లవాడి పరిస్థితి బాగాలేదు కొంచెం చూడండి సార్ అనే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అట్లాంటిది కాకుండా ఏంటి అని పేరెంట్స్ ఒకసారిగా గలమెత్తారు అంటే అంత బాధాకరమైన విషయం, దాన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అదే విషయాన్ని కూడా మరి ఇక్కడ జరిగిన సంఘటనలు ఎట్లాగున్నాయి, ఏ విధంగా ఉన్నాయి విషయాలు కూడా DO గారికి తెలియపరచడం జరిగింది బై ఫోన్ కాల్ ద్వారా. చెప్పిన తర్వాతే పేరెంట్స్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకోండి, కంప్లైంట్ తీసుకోండి, తీసుకున్న తర్వాత నాకు సబ్మిట్ చేసినట్టయితే నేను దాని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటానని చెప్పడం కూడా జరిగిందండి DO గారు. మరి మేము ఈ రిపోర్ట్ బేస్డ్గా, మీ కంప్లైంట్ బేస్డ్గా రిపోర్ట్ తయారు చేసి మరలా DO గారికి సబ్మిట్ చేస్తాం. చేసి తదుపరి తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా యాక్షన్ అంటూ ఉంటుంది, యాక్షన్ అంటూ ఉంటుంది. అంటే అంతేగాని వచ్చారు వెళ్ళారు అనే పరిస్థితులు కాకుండా, అంటే ఏ విధమైన మీకు రిపోర్ట్, ఈ రిపోర్ట్ యాజ్ టీజ్ కాపీ కూడా మీకు వెళ్ళిపోద్ది. ఈ కాపీ అంతటి కూడా DO ఆఫీస్కి వెళ్ళిపోద్ది అనమాట. దాని బేస్డ్గా డెసిషన్ కూడా తీసుకుంటారు. కాబట్టి మరి ఇట్లాంటి సంఘటనలు జరగడం కూడా మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు జరగకోకుండా ఉండేటట్లుగా టీచర్లు కూడా గట్టిగా మేము మందలించి చెప్తాం, ఎట్లాంటి పరిస్థితులు రాకూడదు ఎప్పుడు ఏ విధమనేది. మరి ఇట్లాంటి పునరావృతం చేసినందుకు యాజ్ ఎ టీచర్గా తను చాలా సిగ్గుపడిపోవాలి. గతంలో ఆల్రెడీ వన్స్ టైం జరిగిందని చెప్తున్నారు.
కానీ మరలా రిపీట్ అయ్యింది పరిస్థితి వచ్చింది అంటే అది తప్పు. అట్లాంటి పునరావృతం కాకూడదు. యాజ్ ఏ టీచర్గా లేకపోతే హ్యూమన్ బాడీగా చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటే చాలు ప్రతి ఒక్కరు కూడా. అలాగని మీ పిల్లల్ని మరలా పంపించం, బడికి పంపించం అనే విషయాలు కూడా కాకుండా యాజ్ యూజువల్గా స్కూల్ జరుగుతూ ఉంటుంది. ఆ మాస్టర్ అంటూ వాడు రాదు. ఏమండి?
ఎంఈఓ గారు, మీరు మత ప్రసారం గురించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంక్వైరీలో ఏమేమి గుర్తించారు? మత ప్రసారానికి సంబంధించి మీరు గుర్తించినవి ఏంటి?
ఇక్కడ విషయం వచ్చేటప్పటికి అంటే ఇది మత ప్రసారం సంబంధించి అంటే సర్వమతానికి అంతా అందరూ కలిసి చేసే బడి అంతే తప్ప అందరూ అన్ని రకాలుగా ఉంటారు. అట్లాంటి విషయాల్లో కొందరు మాలేసుకోవచ్చు, కొందరు ఇంకా వేరే పూజలు అన్నీ చేసుకోవచ్చు. చేసిన వాళ్ళకి అందరూ సర్వంగా గౌరవించాల్సిన బాధ్యత ఉంటుంది. అట్లాంటి పిల్లల్ని ఈ పిల్లవాడికి మా పిల్లవాడు ఇలా జరిగిందండి ఇలా జరిగిందండి అంటే మాలేసుకొచ్చినట్టయితే వాళ్ళ పరిస్థితి డిఫరెంట్గా మాట్లాడటం. అట్లాగే ఇంకా కృష్ణుడి కోసం చెప్పేటప్పుడు వేరే విధంగా చెప్పారని ఇలా పిల్లలు కూడా అదే వాయిస్ కూడా వినిపించింది. అట్లాంటివి రాకూడదు. మరి ఇవి రావడం బాధాకరమైన విషయం. రికార్డులో చూసినట్టయితే మళ్ళీ దాంట్లో కూడా ఒక కొటేషన్స్ జనరల్గా ఒక మంచి కొటేషన్స్ రాస్తూ ఉంటారు ఎవరికైనా ఇప్పుడు. కాకపోతే ఇవి praise the Lord, praise the Jesus, Lord is God is knowledge అనే తరహాలో వస్తుంటే కొంచెం ఆక్షేపించదగ్గ విషయాలు. అట్లాంటివి రాకూడదు. రికార్డులో కూడా రికార్డులో అట్లాంటివి ఉండకూడదు. లేదంటే డైరీలో పెట్టుకోవచ్చు, పర్సనల్ డైరీ ఉందనుకోండి దానికి వేరే విషయం. స్కూల్ రికార్డ్స్లోకి వచ్చేటప్పటికి అట్లాంటివి కానీ ఉండడం తప్పు, ఉండకూడదు, అట్లాంటివి చేయకూడదు అనేది కూడా హెచ్చరిక కూడా జరుగుతుంది.